అలా తిప్పాలి మొత్తం. అట్లా తిప్పుతూ ఉంటే తిప్పుతూ ఉంటే తిప్పుతూ ఉంటే కుండ వస్తుంది.
ఇప్పుడు రా.
ఒకసారి పది కుండలకు అందులో మట్టి నింపుకోవాలి. చూస్తే గిత్తతే ఉంది కానీ అందులో అంత మట్టి ఎట్లా పడుతుండొచ్చు?
ఇంకెక్కువనే పట్టు, నేను తక్కువనే వేస్తా
అంత మట్టి ఎట్లా పట్టిందని
పట్టు. అది చెక్క అదేనే చెక్క అది
మట్టి. ఒక్కొక్క కుండకి ఎంత ఉంటుంది రేటు?
వాళ్ళకే వెళ్ళాక లెక్క.
అంతేనా? ఇలా ఇవన్నీ చేసినవన్నీ రావా బయటికి మంచిగా?
ఒకటి పోద్ది, ఒకటి ఉంటుంది, ఒకటి గాలి పోద్ది, ఒకటి ఎక్కువ గాలి ఖరాబ్ అయింది.
పగిలిపోతాయి ఎక్కువ కాలితే. చాలా రిస్కే ఉంది అయితే.
ఇసుక ఎట్లా లేకేముంది
ఇది వెనకటి నుంచి వచ్చిన పద్ధతేనా, ఇంకేమైనా మారిందా?
మనకడితే. మీ మీ అక్క మీ అక్క కొడుకు అయితే ఈ కుండ తీసింది పోయింది.
ఏమైనా కర్రతో తిప్పుతా అంటే మట్టి పైకి వస్తుంటే ఇక చేయితోటే దాన్ని కుండలాగా చేసే చేస్తాం చేయడం మన చెయ్యే దానికి నైపుణ్యం.
అది చేతితోటే రావాలి. చేతనే ఉంది కదా.
చేయితోటే ఉంది. అవా ఇట్లా చేయి పెట్టాలి.
లోపల ఆ ఏలు లోపల ఉన్న ఏలు పైకి నూకుతుండాలి,
ఏలు ఏలు పెట్టి నెట్టాలనా?
ఇటు నెట్టాలి.
ఏలు పెట్టి నెడుతుంటే వస్తుంది.
మళ్ళీ వస్తేమో మళ్ళీ లోపల నూకాలి, మళ్ళీ కిందికి నూకాలి. ఇప్పుడు ఇట్లా అయింది కదా, మళ్ళీ వస్తే ఇంకో తిరిగి వస్తుంది.
పైనంగా పెట్టాలా, లోపలంగా పెట్టాలా? అది నున్నగా వచ్చిందాకా, కుండ షేప్ వచ్చిందాకా.
ఆ ఏళ్ళు లోపల ఆ ఏళ్ళు నూకుతుంది ఇటు,
ఒక దగ్గర మందం, ఒక దగ్గర పలసగా ఏం రాదా?
ఆడ రాదు. దాని మీద వస్తే ఉండదు.
ఉండదు.
ఈడ పలచన వచ్చింది వస్తుంది,
అక్కడ పలసగా వస్తే మళ్ళీ ఇంకా కొంచెం మట్టి పెట్టొచ్చా?
ఆడ పెట్టాలి కదా, కూలుతుంది.
అవునా? అయిపోయిందా కుండ?
ఆడ
ఒక కుండకు పది నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతు పది నిమిషాలు పడుతున్నట్టుందిగా
పడుతుంది.
ఒక్కొక్క కుండ చేయడానికి.
కొంతమంది తొందరగా చేస్తారు. నేను మధ్య నేర్చుకుంటుంది.
అదేలే.
ఏర్పడ్డాక కుండలు మా ముసలితో పూర్తి చేసి మా కుమ్మ తిప్పే చేస్తుంటే వాళ్ళకు ప పంతొమ్మిది శాతం లేదు.
ఇట్లా వస్తుంది కుండ. ఇక ఇప్పుడు ఏం చేస్తున్నావు?
గుంజొద్దు ఇట్లా అంచేయద్దు.
అంచు, కుండకు అంచు.
మళ్ళీ తిప్పాలా ఒకసారి? ఇక ఇదే లాస్ట్ తిప్పడం.
ఇంకా తిప్పి తాగాలి మళ్ళీ.
ఆహా. ఇక కుండ దా కుండ కట్ చేయడమే, అంచేసి కుండ కట్ చేయడమే. ఆహా. ఉమ్. అయిపోయింది ఇక. ఏమైనా చేయితోటే అటు ఇటు తిప్పుడు.
గోరే ఇది
ఇంకా గోరేంది?
వేయలే అట్లా.
ఆహా. అట్లా వేయాలనా? అట్లా వేస్తే గీత వస్తుందా?
ఆ
ఉహు.
గీతలు ఏందో అమ్మ ఎక్కిరిస్తుంది.
ఉహు. అట్లా గీతలు ఉండాల. ఉమ్. తర్వాత
ఇంకా తర్వాత ఏం
ఇక అయిపోయినట్టే. అంచు మంచిగా చేసుకోవాలి ఇక.
దీనికి
ఇక అంచును సవరించడమే. ఉమ్. తర్వాత కట్ చేయడమేనా ఇక కుండ?
అంత గట్టిగా పోతుంది మంచి.
ఉమ్. సువ్వ పెట్టి అయిపోయింది. ఉమ్. కథం కంప్లీట్ కుండ.
అది అది పడ్డాయా?
ఆ. ఇన్ని కుండలు చేయొచ్చు ఒక రెండు గంటల.
చేయొచ్చు కానీ మరి ఒక్కొక్క దాన్ని మూడు దమ్ములు తట్టాలి రేపు.
సరిచేటప్పుడు రేపు సరిచేటప్పుడు పిలువు మళ్ళా.